హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ, టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. మీకు ఇంతకుముందు ఫస్ట్ దాంట్లో మామయ్య చిలుక గురించి చెప్పాను కదండి, మా ఫేవరెట్ మామయ్య అని చెప్పేసి. తను రెండో మామయ్య అనమాట. మాకు ముగ్గురు మామయ్యలు. సో పెద్ద మామయ్య, చివరి మామయ్య ఉండేవాళ్ళు. మా పెద్ద మామయ్య గురించి చెప్పేందుకైతే ఒక టిపికల్ పర్సనాలిటీ. సో అంతగా ఏమీ లేదండి, ఉంటుంది కానీ ఆయన ఏంటంటే చాలా రిజర్వ్ టైపు. ఎప్పుడు ముక్కు మీద కోపం తప్ప నవ్వుతూ మాట్లాడటం కానీ, మరి ఆఫీసులో, బయట కాలేజీలో చిన్నప్పుడు చదివేటప్పుడు ఎలా ఉండేవాడో మాకైతే తెలియదు. కానీ బాబోయ్, మా అత్తయ్య మాకు చాలా క్లోజ్. కానీ మా మామయ్య మాత్రం, మా పెద్ద మామయ్య మాత్రం అస్సలు కలవడండి. ఆయన గారు అప్పటిదాకా మా అత్తయ్యని అంటుకుపోయి అత్తయ్యతో కబుర్లు చెప్తూ ఏదో ఇంకా అట్లా ఉండేవాళ్ళం. అలాంటిది టీవీ చూస్తూ, క్రికెట్ మ్యాచ్లు చూస్తూ, తర్వాత బ్యాడ్మింటన్లు అవి చూసుకుంటూ ఉండేవాళ్ళం. కానీ మామయ్య రాగానే ఎవరికి వాళ్ళు మా రూమ్ ఖాళీ చేసేసి వచ్చేసేవాళ్ళం. అక్కడ వస్తున్నాడని తెలియంగానే మేము ఇవతలకు వచ్చేసేవాళ్ళం. ఆ గేట్ తీసే టైప్ ఆఫ్ మెంటాలిటీస్ ఉంటాయి కదండి, ఫార్ములాస్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా తీస్తారనమాట. ఆ తీసే తత్వాన్ని బట్టి వచ్చారు దొరగారని అర్థమయ్యేది, మేమందరం వచ్చేసేవాళ్ళం. కానీ మా మామయ్య దగ్గర వీటితో పాటు ఇంకొక ఐడియాస్ ఉన్నాయి, కొన్ని కొంచెం ఒక వెరైటీ లక్షణాలు ఉన్నాయండి. విన్న వాళ్ళకి మీ ఇంట్లో కూడా ఎవరన్నా ఇలాంటి పర్సనాలిటీ ఉన్నారేమో కాస్త ఆలోచించుకోండి. ఒక రకమైన చిరాకు, తిక్క కూడా వస్తాయి. కానీ చెప్పాలి కదండి, అది కూడా ఒక రకమైన ఎక్స్పీరియన్సే కదా మరి. ఏంటంటే శుభ్రంగా నీట్గా టవల్ ఎవరన్నా ఉతికేసి ఆరేసుకున్నది ఉన్నదనుకోండి, సపోజ్ ఆయన ఏం పని ఉండదు, అసలు ఖాళీగా ఉంటాడు. కావాలని వెళ్ళి పంపు కింద చేతులు కడుక్కొని ఆ టవల్ ఎవరిదో నీట్గా కనిపించకూడదనమాట. కుళ్ళు మోత్తనం వస్తుందో మరి ఏమిటో ఆయన తత్వం అర్థం కాదు. వెళ్ళేసేసి చేతులు వాటికి తుడిచేసేసేసి ముక్కు తుడిచేసి వెళ్ళిపోతాడండి. అదే పైగా ఎట్లా తుడుస్తాడు అనుకున్నారు, ఏదో చాలా హాయిగా తుడుస్తూ దొంగలాగా అటు ఇటు చూసుకుంటూ, కావాలని ఎవరో చూస్తున్నారని తెలుసు, తెలిసి కూడా కావాలని ఎవరో చూడకుండా చూస్తున్నట్టు మేము అనుకోవాలని అటు ఇటు చూసుకుంటూ చేతులు తుడుస్తూ ముక్కు తుడుచుకుని మూతి తుడుచుకుని వెళ్ళిపోతాడు. ఎవరన్నా ఉన్నారా మీ ఇంట్లో, మీ ఇళ్ళల్లో చెప్పండి ఇలాంటి పర్సనాలిటీలు? అందుకే ఆయన గురించి చెప్పేందుకు పెద్దగా ఏమీ లేదని చెప్పాను. ఇంకా మా మూడో మావయ్య గురించి. మా మూడో మావయ్య చాలా భయస్తుడండి. ఎంత భయం అంటే ఎలా చెప్పాలి? ఒకసారి పెద్ద తుఫానొచ్చింది. ఇంట్లో అంతా కొంచెం నీళ్ళు ఒక 1 ½ డేనో, 2 డేసో ఆగిపోయినాయి నీళ్ళు. ఆ తర్వాత తాతయ్య పైన బరంత పోయించారు. అది వేరే విషయం అనుకోండి. కానీ అక్కడ ఆ నీళ్ళల్లోకి కాలు పెట్టి వాష్‌రూమ్‌కెళ్ళాలంటే కూడా మా మామయ్యకి భయం. ఇదివరకు ఇళ్ళల్లో ఉండేవి కాదు కదా! ఈ రోజుకి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బయటే ఉంటాయి బాత్రూమ్స్. సో, వాష్‌రూమ్‌కెళ్ళాలి అంటే కొంచెం అలా ఒక 10 అడుగులో, 12 అడుగులో వెయ్యాలి. ఆ నీళ్ళల్లో నుంచి కాలు పెట్టాలంటే భయపడేవాడు. చల్లగా ఉంటాయని. అంత భయం. సో, అలాంటి మా మామయ్య సినిమాలు బాగా చూసేవాడండి. మా మూడో మామయ్య. సినిమాలు వద్దురా బాబు అంటే మా అమ్మమ్మ వినిపించుకునేవాడు కాదు. ముఖ్యంగా సీనియర్ ఎన్టీఆర్ అంటే పిచ్చి. ఆయన సినిమాలు ఎప్పుడొచ్చాయి? ఏ రోజు రిలీజ్ అయినాయి? ఎన్ని రోజులు ఆడినాయి? ఏ రోజు ఎంతమంది వచ్చారు? ఎన్ని రోజులు 100 డేస్ ఆడినాయి? ఎన్ని రోజులు ఏ సినిమా 50 డేస్ ఆడింది? ఏ థియేటర్‌లో అంటే ఏ థియేటర్‌లో 100 డేస్ ఆడింది? ఇప్పుడంటే ఈ ఎల్ఈపీఎల్ లాంటివి అంటే ఇవి వచ్చాయి కానీ అప్పుడు అలా కాదు కదండీ. సో, ఆ డేస్ గుర్తుపెట్టుకునేవాళ్ళు. అవన్నీ లిస్ట్‌లాగా ఏ హీరోయిన్‌తో ఎన్నిసార్లు చేశాడు? ఎంతమంది హీరోయిన్‌లతో చేశాడు? బాబోయ్! ఆ డైరీ చూస్తే వామ్మో! అనుకునేవాళ్ళం మేము. అదంతా రాసుకుంటాడు. మరి అందులో ఏం ఆనందమో నాకు అర్థం కాదు. ఒక సినిమా హీరో ఇష్టమైతే చూడొచ్చు. ఆ తర్వాత వదిలేయాలి అంతే తప్ప మరి ఇంత పిచ్చి కూడా ఉంటుందా అని ఆయన చూసాకే మాకు అర్థమైంది. సరే, అది వేరే విషయం. అయితే అలాంటి ఆయన ఒకసారి జగన్మోహిని సినిమాకెళ్ళాడండి. ఈ ధైర్యవంతుడు. ఈ ధైర్యవంతుడు జగన్మోహిని సినిమాకెళ్ళినప్పుడు అందులో మీరెవరన్నా చూసుంటే జగన్మోహిని సినిమా. నేను కేవలం మా మామయ్య భయపడ్డాడని ఓటీటీ వచ్చాక ఆ ఒక్క సీనే చూశానండి. ఎందుకు భయపడ్డాడని. ఓటీటీ వచ్చాక కూడా కాదు. మా అమ్మమ్మ వాళ్ళు అలాంటి సినిమాలు చూడనిచ్చేవాళ్ళు కాదు. కానీ మా ఇంట్లో మా నాన్నగారి తరఫున మా ఇంట్లో మాత్రం అందరికీ హర్రర్ పిక్చర్స్ అంటే చాలా ఇష్టం, చూసేవాళ్ళం. మాకెవరికి భయాలుండవు, కలవరించటాలుండవు, భయపట్టాలుండవు. అట్లా ఏముండవు. కాబట్టి మాకిష్టం కూడా. సో, చూసేవాళ్ళం మేము. అలాంటిది ఆ సినిమా ఒకసారి ఆ సినిమా పెట్టినప్పుడు కావాలని మా మామయ్య దేన్ని చూసి భయపడ్డాడు అని చెప్పేసేసి ఓటీటీ అంటే ఎప్పుడొచ్చింది. నేను చిన్నప్పుడే కొంచెం ఒక 10th ఆ రేంజ్‌లో ఉన్నప్పుడే వెళ్ళి ఆ సినిమా పెట్టుకొని చూసా. ఏం చూసి భయపడ్డాడు అని చెప్పేసేసి వస్తుంటే చూసాం. ఆ స్టోరీ విడిగా ఉంటుంది. మా తాతయ్య దగ్గర, అమ్మమ్మ దగ్గర సంక్రాంతి హాలిడేస్ ఎలాగానే సెలబ్రేషన్స్ అనేది ఒకసారి నేను చెప్తాను. ఇప్పుడైతే మాత్రం అలా చూసాననమాట. ఆ సంక్రాంతి హాలిడేస్‌లో తెప్పించుకొని చూశాను. అది కూడా మామయ్య మీద తోసేసి, మామయ్య అడిగాడని చెప్పేసి మా మామయ్య పేరు చెప్పి చూసామనమాట. అందులో ఈ 'జగన్మోహిని' సినిమాలో దెయ్యం ఉంటుందండి. బహుశా జయమాలిని గారనుకుంటా. ఆవిడ కాళ్ళు 2 పొయ్యిలో పెట్టేసేసి తేళ్ళు ఇట్లా ఇవన్నీ తీసేసి పొయ్యిలో ఆ కుండలో వేసేసి వంట చేసేసి అతనికి పెడుతుంది. అంటే ఎప్పుడో ఒకసారే చూశాను కదా! హీరోనా? విలనా? ఇవేం గుర్తులేవు నాకు. ఎవరికో మొత్తానికి పెడుతుంది. కలిపేసేసి అది తీరా అందులో నుంచి కుండలో నుంచి తీయంగానే నార్మల్ అన్నం లాగానే ఉంటుందనమాట. కానీ వంట దేంతో చేస్తుందంటే కట్టెల కింద కాళ్ళు వాడుతుంది. ఈ అన్నం కిందేమో ఈ తేళ్ళు, జెర్రులు ఇలాంటివన్నీ వాడుతుందనమాట. వెరైటీ సీన్ అదైతే. అప్పట్లో దెయ్యాల మీరెప్పుడన్నా చూస్తే నవ్వుకుంటారు. దెయ్యాలు ఓహో! ఇలా ఉంటాయా అని. ఇప్పుడు లేడీస్ వేసుకునే వాటినేమంటారు లెగ్గిన్స్ ఉంటాయి చూసారా? ఆ లెగ్గిన్సునును టైట్‌గా ఉండే ఒక వైట్ షర్ట్ లాంటిదో ఏదో సంథింగ్ ఏస్తారు దానికి. జుట్టంతా ఇలా విరబోసేసి మొహం నిండా చేతులకి బయట ఓపెన్ అయిపోయే పార్ట్స్‌కి దాని పేరేంటి తెల్లగా ఏదో పూస్తారు. అదో వెరైటీగా కనిపించిందండి. ఓహో! దెయ్యాలు ఇలా ఉంటాయా అనుకునేవాళ్ళం అప్పట్లో మేము. సో, ఆ సీన్ చూసి మా మామయ్య భయపడ్డాడండి. భయపడి ఇంటికొచ్చేసాడు. అయిపోయింది సినిమా చూసి ఇంటికొచ్చాడు. మా రెండో మామయ్య రాముడు మామయ్య మీకు టామీ దాని పేరు, కుక్క పేరు. ఆ టామీ గురించి ఒక ఒక పెద్ద ఇదుంటుంది. ఒక పెద్ద వీడియో చేస్తాను మీకోసం. సో, ఆ టామీ ఉండేది మా ఇంట్లో. ఇదేం చేసిందంటే రాత్రిపూట అసలు మామూలుగా అది మంచాలెక్కదండి. చాలా పద్ధతిగా పెరిగింది మా ఇంట్లో మా కుక్క పిల్ల. సో, అదేంటంటే కావాలని వెళ్ళిందో మా అమ్మమ్మ కేకలేస్తోంది. చూసొచ్చాక కూడా తిడుతోంది. "నీకెందుకురా సినిమాలు, అక్కర్లేని సినిమాలు, పైగా ఆ సినిమాకి ఎందుకెళ్ళావురా మమ్మల్ని సావగొట్టడానికి తెల్లవార్లు" అని. సో, ఈయన గారు ఆ సినిమా చూసొచ్చాడన్న ఇదితో ఈ టామీ ఏం చేసింది, కావాలని రాత్రిపూట ఆయన గారు మంచం ఎక్కింది. ఎప్పుడు ఎక్కదు. దెయ్యం, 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 దెయ్యం అని పెద్ద పెద్దగా, పెద్ద పెద్దగా అరిచేసేసి లేచి గోల గోల చేశాడు. అందరూ వచ్చేసారు ఇంట్లో వాళ్ళందరూ, ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా. తీరా చూస్తే ఎవరయ్యా అంటే టామీ. కావాలని వెళ్ళి మా మామయ్య పక్కన, టైగర్, సారీ టామీ కాదు టైగర్. ఈ టైగర్ వెళ్ళి మామయ్య పక్కన పడుకుందనమాట. మా మామయ్య అరవంగానే చక్కగా లేచి వచ్చింది. నేను చూశాను. ఎందుకంటే నేను కూడా పిల్లలందరం కూడా అక్కడే పడుకునేవాళ్ళం. మా ముత్తమ్మ, మా చిన్న మామయ్య, మా రెండో మామయ్య, పిల్లలము అక్కడ పడుకునేవాళ్ళం అనమాట. సో చూశానన్నమాట నేను ఆ టైగర్ లేచి రావడం చూశాను. సో అది ఆ టైగరు దాన్ని పక్కన పడుకునేసరికి అది దెయ్యం అనుకుని మా మామయ్య అరిచేశాడు. అంత భయస్థుడు. సినిమాలు చూడటం ఎందుకు అలాంటప్పుడు అంటే కొంతమందికి అదొక వ్యసనం ఉంటుందనుకోండి. ఎట్లాగంటే భయంకరమైన సినిమాలు చూడాలి, భయపడాలి, అప్పుడే ట్విస్ట్ అన్నట్టుగా ఎవరో అంటారు చూసారా, అలాగనమాట. కానీ అలా అని కాదు, మా మామయ్యకి ఏంటంటే వచ్చిన సినిమాలన్నీ చూడటం అలవాటు, అలా చూశాడు. కానీ భయస్థుడు. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా మీ ఇంట్లో ఉన్నారా? ఒకసారి ఆలోచించండి. సో మీకు టైగర్ గురించి మాత్రం ఖచ్చితంగా ఒక ఎపిసోడ్ కంపల్సరీ చేస్తా. ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం వేరే టాపిక్తో, అమ్మమ్మ కబుర్లతో. Tata, thanks for watching.